అంబేద్కర్ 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 అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అండి. ఊరిగా కాదు జగన్మోహన్ రెడ్డి. ఒక్క రూపాయికి ఒక సూది వేసిన వ్యక్తి ఒకే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. నీ వల్ల అవునా? పలక కొట్టినోడు వల్ల అవునా? ఆయన చేసే కార్యక్రమం సేవలు నీ వల్ల చేసేదానికి అవుతుందా? ఈర్ష మాత్రమే నీతో ఉంటాది, పనితనం జగన్మోహన్ రెడ్డితో ఉంటాది. టచ్ చేసి చూడు, పలక మాత్రమే టచ్ చేసావు, మనుషుల్ని టచ్ చేయలేను. ఇంకోటి తెలుసా? Sixty percent S C B C minority man, sixty percent man ఎవరు సిలకా పళ్ళ కొట్టినావా రే? సిక్స్టీ పర్సెంట్ రా. అబద్ధం చెప్పి రాజకీయంలో ఎప్పుడు రాడురా జగన్మోహన్ రెడ్డి. అవుతే అవుతాది, కాదే కాదు అవుతుంది అని చెప్పేవాడురా. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నీ ఏమార్చుకున్నవాడు కాదు. నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు వచ్చింది ఒకే పదైదు, మిగిలింది ఏమీ లేదు. నేనా నువ్వు ఏమార్చు తెలుసుకున్నావు, సుఖవాసి అయినావు. మేము ఏమారిపోయినాము, మేమంతా పరదేశులైనాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో గుర్తు పెట్టుకో, ఈ అంబేద్కర్ సిల్క పల్కిన కొట్టినావు కదా నేమ్నే, రాజశేఖర్ రెడ్డి కొడుకు బిడ్డ నేమునే మళ్ళీ మేము ఎట్లా అధికిస్తామని చూడు. ఈ చిత్తూరు పట్టణంలో మళ్ళీ అధికిస్తాం చూడు. విజయానంద రెడ్డి, విజయానంద రెడ్డి ఈ చిత్తూరు పట్టణంలో ప్రతి వ్యక్తి గుండెలో ఉన్నాడు, ప్రతి మనసులో ఉన్నాడు. ఎప్పుడు ఆగిపోదు, ఎప్పుడు ఆగిపోదు. రోజు దగ్గర వస్తున్నది. నువ్వు మాటను నువ్వే కాపాడుకోలేదు. మా అంబేద్కర్ సిల్కా పలకను కొట్టి నువ్వు ఏం చేసుకోపోతావరా రే తమ్ముళ్ళారా? అన్నా సరే తమ్ముడు, నువ్వు వేరే మాట్లాడలే, నేను నీ మారి మాట్లాడలేను, నేను వేరే కూడా మాట్లాడుతున్నాను. రాజకీయం రాజకీయంగా ఎదుర్కోవాలా, దమ్ముంటే దమ్ముంటే. నేను ఒకటి ఇస్తే నువ్వు మూడు ఇచ్చి చూడు, అప్పుడే నువ్వు రాజకీయం చేస్తావు. ఇచ్చిన మూడుని పీకేసి ఒకటి ఇచ్చేవాడు నువ్వు చిల్లా పలక కొడితే ఏమి, ఇంకా వేరే పలక కొడితే నాదేముంది? జై భీమ్, జై భీమ్, జై భీమ్.